జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వెంకటాయపాలెం శిరోమండనం కేసులో తోటను తక్షణం అరెస్ట్ చేసి శిక్ష విధించాలి. విధ్వంస నేత వెంకటరావు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమా లేక వైసీపీ హవా నడుస్తుందా? విధ్వంస నేత వెంకటరావు. ఎనిమిది నెలలు గడుస్తున్నా బెయిల్ మీద ఉన్న వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు బెయిల్ పిటిషన్ పై క్రాస్ అప్పీల్ ఎందుకు చేయలేదు? తోట త్రిమూర్తులకు అతని సోదరులకు బెయిల్ రద్దు చేసి శిక్షకాలం పెంచి కోర్టు తీర్పును అమలు చేయాలని డిమాండ్. రాష్ట్రంలో ఇంకా వైసీపీ అనుకూల వాతావరణమే కనబడుతుంది. కూటమి ప్రభుత్వానికి ఇంకా అధికారుల మీద పట్టు రాలేదా? ఎనిమిది నెలల నుండి ఎందుకు క్రాస్ అప్పీల్కు వెళ్ళలేదు? అధికారుల తీరు దారుణంగా ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలో ఉన్నారా లేదా వైసీపీ ఉందా? మొన్న ఉప ముఖ్యమంత్రి షిప్ దగ్గరకు వెళ్తానంటే అధికారులు వద్దని సహాయ నిరాకరణ చేశారు. బియ్యం దొంగలకు ఎందుకు ఈ ప్రభుత్వం మద్దతు పలుకుతుంది? కేసులో ఉన్న దళితులకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా ఎంఆర్ఓ జాప్యం చేస్తున్నారు. జిల్లాలో వైసీపీ గాలి ఇంకా పోలేదు. కూటమి ప్రభుత్వం ఉందని అధికారులు మర్చిపోయారా? లేక ఈ కేసులో క్రాస్ అప్పీల్కు వెళ్లకుండా జాప్యం చేస్తున్న అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం ఆర్టికల్ ఫోర్లో భాగంగా అధికారులపై చర్యలు తీసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కి ఫిర్యాదు చేసి వినతి పత్రాన్ని అందజేసిన విధ్వంసం నేతలు.
మండలం కేసులో నిందితులకి శిక్ష పడినా గానీ బాధితులకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఎందుకంటే వారి పిల్లలు కూడా ఈ రోజుకి దాదాపు ఇరవై సంవత్సరాలుగా కుల ధృవీకరణ పత్రాలు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే చదివే క్రమంలో పిల్లలకు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్లు అవసరం. ఆ హైకోర్టు తీర్పు ఇచ్చినా గానీ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఈ బాధితులకి కుల ధృవీకరణ పత్రాలు అందించడంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. అధికారులు కూడా నిందితులకు వస్తా వత్తాసు పలుకుతున్నారు. శిక్ష పడిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో శిక్ష పడినా గానీ వీళ్ళు ఎస్సీలు అని చెప్పి ధృవీకరణ చేస్తూ ఇప్పటి వరకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకపోవడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం చేసి వారికి కుల ధృవీకరణ పత్రాలు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో పరిపాలన చేతులు మారి ఆరు నెలలైంది. అయినా కోనసీమ జిల్లా యంత్రాంగం ఇంకా వైసీపీ నాయకుల కనుసన్నల్లోనే ఉందా అని అనుమానం కలుగుతుంది.
ఎందుకు అంటే వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు ఈరోజు ముద్దాయిగా హైకోర్టు నుంచి బెయిల్ పొంది బయట ఉన్నాడు. ఆయన ఇప్పటికే జైల్లోకి వెళ్ళాలి. వెంకటాయపాలెం శిరోమండనం కేసులో పద్దెనిమిది నెలల జైలు శిక్ష పడి మూడు నెలల కోర్టును అనుమతి తీసుకుని ఇవాళ ఆరు నెలలు అయింది. అయినా ఆయన ఇంకా లోపలికి పోలా. ఎందుకు పోలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు హైకోర్టులో క్రాస్ అప్పీల్ వేసి అతను బెయిల్ను రద్దు చేస్తే ఆయన జైలుకి వెళ్తాడు. ఆయన జైలుకి వెళ్ళటానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఇబ్బందిగా ఉందేమో తెలీదు, ఆయన కొమ్ము కాస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, ఇవాళ పేర్ని నాని రేషన్ బియ్యం నాలుగు వేల క్వింటాల బియ్యం తేడా వచ్చిందంటే ఆయన హ్యాపీగా బయటే ఉన్నాడు. కాకినాడ రేషన్ బియ్యం దొంగలు వాళ్ళు బయటే ఉన్నారు. అంటే అధికారుల్లో ఇంకా వైసీపీ అనుకూలులు ఉండబట్టే ఇలాంటి ముద్దాయిలు కాపాడుతూ ఉన్నారనే దానికి వెంకటాయపాలెం శిరోమండనం కేసు ప్రధానమైనటువంటి సాక్ష్యం. సరే, ఇప్పుడు మేము వచ్చింది ఇవాళ ఈ జిల్లాలో ఈ సంవత్సరం నాలుగవ క్వార్టర్ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పురోగతిని సమీక్షిస్తూ ఉన్నారు కలెక్టర్ గారు చైర్మన్ హోదాలో. అయితే ఆయన నోటీసులో ఈ విషయం లేదు కాబట్టి ఈ సమావేశానికి వెళ్లే ముందే ఈ వెంకటాయపాలెం శిరోమండనం కేసుకుని చర్చించండి సార్ అని అడగడానికి వచ్చాం. వారు మా ఫిర్యాదుని తీసుకున్నారు. అడిగారు ఎంతవరకు క్రాస్ అప్పీల్ వేయలేదా అని. వేయలేదు సార్, పోలీసు అధికారుల నిర్లక్ష్యం వల్లే వేయలేదు, ఇప్పటికే వెయ్యాలి. నోటు పెట్టి అది అడ్వకేట్ జనరల్కి ఇస్తే అడ్వకేట్ జనరల్ క్రాస్ అప్పీల్ వేస్తారు. అది వెయ్యని కారణంగా ఆయన హ్యాపీగా బయట ఉన్నాడు. తక్షణమే జిల్లా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి వెంకటాయపాలెం శిరోమండన కేసుపై క్రాస్ అప్పీల్ వేసి తోట త్రిమూర్తులు తన సోదరులకి విధించినటువంటి పద్దెనిమిది నెలల శిక్షకు బదులు మూడు సంవత్సరాల పైబడి శిక్ష విధించేటట్టుగాను, అతను బెయిల్ పిటిషన్ రద్దు చేసే విధంగాను, అతను జైలుకు పంపించే విధంగాను ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోమని విజ్ఞప్తి చేయటం జరిగింది. ఖచ్చితంగా ఈవేళ మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా అధికారుల మీద మీకు పట్టు రాలేదా, లేక అధికారులు ఇంకా వారి కన్సర్న్లోనే ఉన్నారు అని మాకు అనుమానంగా ఉంది. తక్షణమే ఇలాంటి దోషుల పట్ల కఠినంగా వ్యవహరించాలని, ఈ కేసుని క్రాస్ అపీల్ వేయటం ద్వారా బయట ఉన్నటువంటి జైలు శిక్ష పడినటువంటి బయట ఉన్నటువంటి తోట త్రిమూర్తులు తన సోదరుల్ని జైలు పంపించాల్సి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.